ఈ వీడియోలో మనం గ్యాల్ బ్లాడర్ అంటే ఏమిటో తెలుసుకుందాం. గ్యాల్ బ్లాడర్ అనేది లివర్ క్రింద భాగంలో పచ్చని రంగులో ఉంటుంది. దీనిని మనం తెలుగులో పిత్తాశయం అని కూడా అంటాము. మన లివర్ లో ఒక పసరు లాంటిది తయారవుతుంది. అది గ్యాల్ బ్లాడర్ లో స్టోర్ అవుతుంది. దీనినే బైల్ అని మెడికల్ టర్మ్స్ లో పిలుస్తాము. ఈ బైల్ అనేది మనం తీసుకున్న ఆహారంలో ఫ్యాట్ ని అరిగించడానికి ఉపయోగపడుతుంది. ఈ బైల్లో బైల్ సాల్ట్స్ మరియు బిలిరుబిన్ ఉంటాయి. ఇందులో బిలిరుబిన్ ఎక్కువైనా లేదంటే బైల్ సాల్ట్స్ ఎక్కువైనా గ్యాల్ స్టోన్స్ అనేవి ఏర్పడటం జరుగుతాయి. పెయిన్ ఎక్కువగా ఉండి వికారం మరియు వాంతులు, ఛాతీ మధ్యలో నొప్పి, సడన్ గా నొప్పి రావడం, అది తీవ్రంగా మారడం జరిగినప్పుడు గ్యాల్ బ్లాడర్ రిమూవల్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ద్వారా లాప్రోస్కోపీ ద్వారా సురక్షితంగా రిమూవ్ చేస్తున్నారు. 2-3 రోజులలో రికవరీ కూడా జరుగుతుంది. ఈ ఇబ్బంది వచ్చినప్పుడు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డాక్టర్ కన్సల్ట్ అవ్వడం మంచిది.